నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తిమ్మాపూర్ మండల కేంద్రంలో ఆర్టీఏ కార్యాలయంలో ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన మరియు జువ్వాడి చొక్కారావు ట్రాఫిక్ అవగాహన పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. రవాణా శాఖ, ర్యాపిడో సంయుక్తంగా హెల్మెట్ల పంపిణీ చేశారు. చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ పై పిల్లలకు రవాణా శాఖ అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, రవాణా శాఖ కమిషనర్ సురేందర్ మోహన్, జిల్లా collector Pamela Satpathy, CP Ghouse Alam, additional collector Praful Desai, trainee collector Ajay Yadav, JTC Chandrasekhar Goud, RTA member Padala Rahul, ఇతర రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
బైక్ ఇన్స్పెక్టర్లు, ఏఎంవీఐలు అందరి సాక్షిగా మరి భవన నిర్మాణం కావాల్సినటువంటి శంకుస్థాపన కార్యక్రమం అనేది ప్రారంభం జరుగుతుంది. ఈ ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కరీంనగర్ ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ పోరుబిడ్డ, మన ప్రియతమ నేత పొన్నం ప్రభాకర్ గారు, Honourable Minister for Transport and BC Welfare గారు వారి అమృత హస్తాలతో మరి ఫౌండేషన్ కి అవసరమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ మేడం గారు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అండ్ కలెక్టర్ గారు, వారు కూడా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, కమిషనర్ ట్రాన్స్పోర్ట్ గారు, ఆ తర్వాత మన ప్రియతమ నేత.
జరుగు పాప, పాప జరుగురా, పాప జరుగురా.
మిమ్మల్ని సమరాలు కాదు.
జీబ్రా క్రాసింగ్ ఉంటుంది, అవేర్నెస్ ఉండాలి, స్పీడ్ లిమిట్ చేసుకోవాలి, హెల్మెట్ ధరించాలి, ఇక్కడ స్టాప్ జోన్, రెడ్ లైట్ అప్పుడు ఆపాలి. ఇక్కడేమో వెయిట్ చేయాలి, ఎర్ర లైట్ ఉంటే, గ్రీన్ లైట్ ఉంటే మూవ్ అవుతుంది, అంతేనా? అదర్వైజ్ ఏం కాకపోతే మళ్ళీ ఇబ్బంది మనకు సేఫ్గా రీచ్ అవుతుంది, అంతేనా?
Thank you sir, thank you very much. తర్వాత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, హానరబుల్ ఎమ్మెల్యే మానకొండూర్, ఈ సమావేశపు అధ్యక్షులు. డిటిఓ జగిత్యాల గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ డిటిఓ శ్రీనివాస్.
రెడ్యూస్ చేసేందుకు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎందుకంటే ముంగట కన్స్ట్రక్షన్ ఇట్లా ఉంటాయి.
చౌరస్తా ఉంది లేకపోతే
Next sir round about sir. ఇది రౌండ్ అబౌట్. బ్లూ మీద వచ్చిన వాళ్ళు ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళాలి. గ్రీన్ మీద వెళ్ళే వాళ్ళు ఇట్లా వెళ్ళి ఇట్లా లెఫ్ట్ వచ్చి రావాలి. ఆరెంజ్ మీద వెళ్ళే వాళ్ళు ఇట్లా టర్న్ అయ్యి రావాలి. ఇట్లా వెళ్ళకపోతే ఒక ఒకటి డాష్ ఇస్తే అయిపోతుంది.
ఎమ్మెల్యే రోడ్డు మీద ఏముంటాయి ఫుట్పాత్ మీద నడవడం వల్ల మనం
వెహికల్స్ వస్తే మనకి
మీ డాడీకి ఉందా బైక్? హెల్మెట్ పెట్టుకుంటారా?
My name is
parking తర్వాత వెహికల్స్ వెళ్ళాలి. పిల్లలు హారన్ కొట్టాలి, వెహికల్స్ హారన్ కొట్టాలి. హారన్ కొడితే పిల్లలు స్టక్ అయిపోతారు అక్కడ. అది అయిపోయినాక వెహికల్స్ మూవ్ అవ్వాలి.
లేకపోతే యాక్సిడెంట్.
చెప్పండి.
School correct.
This is informatory sir. మనం బైక్ పెట్రోల్ పోసుకునేటప్పుడు ఫోన్ యూజ్ చేయాలి. ఫోన్ ఆన్లో పెట్టి పెట్రోల్ పోయించుకోవాలి.
పెట్రోల్ పోయించుకున్నప్పుడు ఆల్కహాల్ అలాంటివి కూడా యూజ్ చేయాలి.
ఫైర్ వస్తుంది.
మరి ఆల్కహాల్ యూజ్ చేసుకుని పెట్రోల్ పోయకూడదని పెట్టాలి.
మన డిటిసి గారు, ఆ తర్వాత ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి అందరూ డిటిఓలు, వెహికల్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది సార్. మీ పేరుని తప్పకుండా నిలబెడతాం. ఆ తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మా మంత్రి గారి జిల్లా రహదారి ప్రమాదాలకు అతీతమైనటువంటి ఒక గొప్ప మన గౌరవ మంత్రివర్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ, కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ, మరి తెలంగాణ పోరాట యోధుడు, మన ప్రియతమ నేత, మన ప్రియతమ Honourable Minister for Transport and BC Welfare వారు పలుగుతో గడ్డపారతో మట్టిని తవ్వి మరి ఈ ప్రారంభ కార్యక్రమానికి అంకురార్పణ చేయడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఇందులో పాల్పంచుకుంటున్నారు. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా, ఇతరత్ర అధికారులు, అనధికారులు, ఆ తర్వాత గౌరవ నాయకులందరూ, ప్రజా.